Hi hello అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి జనవరి 22వ తారీఖు గురువారం. ఈరోజు గురువారం రోజున మన ఖమ్మం మిర్చి మార్కెట్లో 21,150 రూపాయలు జెండా పాట అయినప్పటికీ కొనుగోలు పరంగా ఎలా కొనుగోలు అయినాయి ఒకసారి రైతులతో నేను మాట్లాడాను. జెండా పాట రైతుతో కూడా నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళు వేసుకున్న సీడ్ విత్తనం ఏంటిది, ఎన్ని ఎకరాలు వేసారు, ఎక్కడి నుంచి వచ్చారు, పూర్తి ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో ఉంటుంది. అదేవిధంగా ఈ వీడియోలో ఏసీ మిర్చి అండ్ పత్తి ధరలు కూడా ఈ వీడియోలో ఉంటుంది. మొదటి నుండి చివరి వరకు చూడండి, మార్కెట్ సమాచారం తెలుసుకోండి. ఒక నిమిషం అన్న.
20,500.
20,500. ఏ ఊరన్న మంది?
కాకరవాయి.
కాకరవాయ. ఎన్ని ఎకరాలు వేసే సంవత్సరం మిర్చి?
ఇది ఎకరం.
ఎకరం వేసారా? ఎన్ని బత్తాలు?
ఆరు బస్తాలు.
6 బత్తాలా? 20,000 అయింది రేటు. 20,500. ఎలా అనిపిస్తుంది మార్కెట్ రేటు మీకు పెరగటం బాగుందా?
బాగానే ఉంది.
ఓకే అన్నగారు. ఎలా ఎన్ని ఎకరాలు, ఎకరంలో ఎన్ని క్వింటాలు రావచ్చు ఈ సంవత్సరం మీ మిర్చి?
ఏది 2 క్వింటాలు వెళ్తాయో వెళ్ళవు.
అంతేనా? తోటలు మొత్తం అయిపోయే వరకు
మొత్తం అయిపోయింది.
అయిపోయినాయా? అయిపోయే వరకు ఎన్ని క్వింటాలు? 10 క్వింటాలు రావచ్చా?
10 క్వింటాలు రావు, 7, 8 క్వింటాలు.
రావా? 7-8 ఎత్తిన గగనం. ఓకే అన్నగారు. సో ఇది ఇంకో లాటండి. ఎంత అయింది రేటు?
20,500.
20,500. ఏ ఊరన్న మంది?
కూసుమంచి పక్కన ధర్మతండ,
ధర్మతండ, కూసుమంచి పక్కన, కూసుమంచి మండలం, ఖమ్మం జిల్లా.
ఖమ్మం జిల్లా ధర్మతండ గ్రామం.
ఓకే అన్నగారు. ఎన్ని ఎకరాలు ఈ సంవత్సరం మీరు మిర్చి?
ఈ సంవత్సరం ఎకరం వేసా.
ఎకరం వేసిర్రా? ఎకరానికి ఎన్ని క్వింటాలు రావచ్చు?
ఏమవుతుందన్న, ఎకరం వేస్తే 10 గుంటలు పోయింది, చచ్చిపోయింది, చస్తూనే ఉంది ఇంకా.
ఇప్పుడు 20,500 రేట్ అయింది. ఓకే, హ్యాపీ అన్న మీకు?
ఏమి హ్యాపీ అన్న, పెట్టుబడి రావు, చచ్చిపోతున్నాయిగా.
ఒకప్పుడు 15,000, 12,000, 13,000 కన్నా.
కానీ ఏం చేస్తాం మరి, చావపోతే సరే ఎంత అమ్మినా అదృష్టమే, పండాలిగా ఫస్ట్, పండట్లేదు ఫస్ట్.
రేట్ అయితే ఓకే నాకు, అదే రేట్లు పెరగ.
రేటు ఓకే, రేటు ఏముంది, ఇవాళ వస్తుంది రేపు తగ్గిద్ది, కానీ దిగుబడి రావాలి ఫస్ట్.
ఓకే ఓకే అన్నగారు, thank you అన్న. ఎంత అయింది రేటు? ఎంత అయింది రేటు?
రేటా 20,500.
20,000. ఏ ఊరు అన్న మంది? అన్న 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 పులుగొండ.
పుర్లుగొండ. పుర్లుగొండ
సరే సరే. ఎన్ని ఎకరాలు ఈ సంవత్సరం మిర్చి?
ఎక్కడున్నారా?
ఎకరన్నర వేసారా? ఎలా ఉంది మీ చుట్టుపక్కల తోటలు ఎలా ఉన్నాయి అన్నగారు?
పోయినాయి పోయినే ఉన్నాయి.
పోయినాయి పోయినాయి, ఉన్నాయి ఉన్నాయి. రేటు పెరగడం మీకు ఆనందమేనా, హ్యాపీయేనా?
ఏ ఆపి మళ్ళీ 200 తగ్గించారు ఇవాళ.
ఎక్కడ? ఓకే అన్నగారు. జెండా పాట అయింది ఇదే అండి, ఇదే అని చెప్పుకోవచ్చు. క్వాలిటీ, కలరు, సైజు జెండా పాట అయింది ఇదే. మనం అన్న వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సో ఈరోజు మార్కెట్ మొత్తంలో కానీ అన్న వాళ్ళే జెండా పాట అని చెప్పుకోవచ్చు. ఏ ఊరు మరి ఎన్ని బత్తాలు వచ్చింది మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, ఈరోజు జెండా పాట అయింది మందేనా?
నమస్తే. మందేనా? మా బావది.
ఓకే ఓకే అన్న. ఏ ఊరు?
ఇది రామ్దాస్ అండ,
రామదాస్ తండా, ఖమ్మం జిల్లానా?
సూర్యాపేట.
సూర్యాపేట జిల్లానా? ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం మిర్చి?
ఎకరన్నర
ఎకరున్నారు. ఎన్ని బత్తాలు ఈరోజు మన జెండా పాట?
21 బస్తా.
21 బస్తా. ఎకరున్నారు. తోటలు మొత్తం అయిపోయే వరకు సంవత్సరం ఎన్ని ఎకరంలో ఎన్ని క్వింటాలు రావచ్చు?
అన్ని చచ్చి, మొత్తం ఇంకేడాది
అవునా అన్నగారు?
ఇదే లాస్ట్.
మీరు వేసుకున్న ఇత్తనం సీడ్ ఏంటిదన్న?
22 SS.
SSD 22. Okay అన్నగారు. ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూడండి, తర్వాత మన అన్న వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. 20,000.
బాగా చూడు.
నమస్తే అన్నగారు, ఏ ఊరన్న మంది?
అది లాల్తండ సిరికొండ.
అన్న లాల్ తండ సిరికొండ.
లాల్తండ
ఎన్ని ఎకరాలు ఈ సంవత్సరం మిర్చి?
ఎకరం.
ఎకరం వేసిర్రా? ఎంత అయింది రేటు ఇది మంది? రేట్ ఎంత అయింది మంది ఈరోజు?
ఈరోజు 20,000 అయింది.
20,000 అయింది అన్నగారు. ఎకరానికి ఎన్ని క్వింటాలు రాదు ఈ సంవత్సరం మిర్చి
ఏం లేదు, ఈసారి లాస్ అయింది.
అన్నా?
ఈసారి లాసే అయింది.
ఈసారి లాసే అన్న. రేట్ అయితే 20,000. ఓకే అన్న, మీకు సంతోషమేనా? ఓకే అన్నగారు. కోలాటు అన్న ఎంత అయిందా రేటు? 20,000. ఎంత అయింది రేటు?
19, 25.
20,000 అయిందా? ఏ ఊరన్న మంది?
మన రఘునాథపాలెం.
20,000 రూపీస్ అన్న.
రఘునాథపాలెం మండలం, రఘునాథపాలెం.
ఎన్ని బత్తాలు మొత్తం?
మొత్తం 32 బస్తాలు.
ఎన్ని ఎకరాలు వేసిర్రు సంవత్సరం మిర్చి?
ఈ సంవత్సరం వేసిన 3 ఎకరాలు వేసిన.
3 ఎకరాలు వేసిర్రా?
ఫస్ట్ కాపీ
ఎలా ఉన్నాయి తోటలు, బాగున్నాయా బాగాలేవా?
పోయినా కానీ ఫస్ట్ కాపీ వెళ్ళినా రెండోసారి చూడాలి.
ఎకరానికి ఒక 15 రావచ్చా
రెమడొస్తాయి, రెమడే పక్క.
అన్న? 20. ఓకే అన్నగారు. 20,000 రూపీస్.
ఇక్కడ నాకు
సో అన్న వాళ్ళైతే రేట్ అయిందంట. ఒకసారి క్వాలిటీ కలర్ సైజ్ చూసినాక మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇది
మంచి క్వాలిటీ, మంచి రేట్ వచ్చింది, నెంబర్ 1.
నమస్తే అన్నగారు, ఏ ఊరన్న మంది అన్న?
భాగ్యనగర్ అన్న, భాగ్యనగర్
ఎన్ని ఎకరాలు వేసిర్రు ఈ సంవత్సరం మిర్చి అన్న?
4 ఎకరాలు, 4 ఎకరాలు,
4 ఎకరాలా? ఈరోజు ఎన్ని బస్తాలు మనది మార్కెట్కి వచ్చింది?
28 బస్తాలు,
28 బస్తాలు. 4 ఎకరాలు అయ్యా. రేట్ ఎంత అయింది?
20,200 అన్న.
20,200 రూపాయలు. ఈ కమిషన్ కొట్టేవారు అన్న?
తేజావతి భవిష్యం అన్న, భవిష్యం.
తేజావత్ బౌసింగ్. ఒకసారి నెంబర్ చదువుతావా?
9441
9441 202 113.
202 113.
ఓకే అన్నగారు. 20,200 రూపీస్. సో ఇది ఇంకో లాట్ అని చెప్పుకోవచ్చు. క్వాలిటీ కలర్ సైజ్ చూడండి
మార్కెట్లో బత్తా కొడతాను ఇప్పుడే. నాకు నన్ను వీడియో తీస్తారు వీడియో యూట్యూబ్.
అన్న. ఎంత అయింది రేటు? 20,000? 20,000 రూపీస్. ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం మిర్చి అన్న?
పోయినా ఫోన్ చేస్తే ఎత్తలేక.
ఎకరం వేసిర్రా? ఎన్ని బస్తాలు తెచ్చిర్రు? 16 బస్తాలా? ఓకే. ఇత్తనం ఏంటిది అన్న? అన్న బ్లేజ్. ఓకే అన్నగారు. 20,000 రేటు రావడం మీకు 15,000 నుంచి ముందు 14,000 ఉంది, ఇప్పుడు 20,000 రావడం ఓకే, సంతోషమేనా?
అంటే ఇక క్వాలిటీని బట్టి ఇక. ఓకే ఓకే అన్న. సో ఇది ఇంకో లాటు అన్న, ఎంత అయింది రేటు?
ఇదా 19,800.
19,800. ఎన్ని ఎకరాలు ఇస్తారు ఈ సంవత్సరం మిర్చి?
2.5.
రెండున్నర వేసిర్రా? సీడ్ ఇత్తనం పెడతాను ఇది. సీడ్ ఇత్తనం పెడితే ఇత్తనం
అన్న ఏరియా.
19,800.
19,800 rupees Jan price. So ఇది ఇంకో లాటు. ఒకసారి క్వాలిటీ, కలరు, సైజు చూడండి. తర్వాత మనం అన్న వాళ్ళతో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాము. అన్న, ఎంత అయింది రేట్ అన్న? ఓ, అడిపోతుండగా. ఎంత రేట్ ఎంత అయింది ఇది? 19,500. 19,500 rupees, 19,500. వాళ్ళు మార్కెట్ మిర్చి తీసుకొచ్చారు. అన్న, ఎంత అయింది రేటు మీది? ఎన్ని ఎకరాలు వేసి సంవత్సరం మిర్చి?
2 ఎకరాలు.
2 ఎకరాలు వేసారా? ఎన్ని బత్తాలు ఇచ్చింది మార్కెట్కి ఇవాళ?
4.
4 బత్తాలా? ఎంత అయింది రేటు?
16,500 నచ్చట్లే.
ఓకే ఓకే. ఎలా ఉన్నాయి తోటలు? బాగున్నాయా బాగాలేవా?
టోటల్ పోయినాయి. ఇంకో 4 బస్తాలు వెళ్తాయి.
అంతేనా? ఎకరానికి ఒక 5 క్వింటాలు కూడా రావా?
రావు.
ఓకే అన్నగారు. సో అన్న వాళ్ళు అయితే మిర్చి తీసుకొచ్చారు మార్కెట్. అన్న, ఎంత అయింది రేట్ అయితే మంది? 19,900, 800, 19,800 rupees. అన్న, ఎన్ని ఎకరాలు వేసారు సంవత్సరం మిర్చి? ఎకరం వేసారా? ఎన్ని బత్తాలు తెచ్చారు మార్కెట్కి అన్న? 14 బస్తాలా? ఏ ఊరు అన్న మంది అన్న? జిల్లా? సూర్యాపేట జిల్లా. ఓకే. ఈ సంవత్సరం ఎకరం మీద ఒక ఎన్ని క్వింటాలు రావచ్చు అన్న? 15-16 దాకా రావచ్చు. ఓకే అన్నగారు. అన్న వాళ్ళు ఈరోజు మార్కెట్కి మిర్చి తీసుకురావడం జరిగింది. ఈరోజు ఉదయం అన్నతో నేను మాట్లాడాను మార్కెట్ రాంగలోనే. అన్న వాళ్ళతోనే మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అన్నగారు, ఏ ఊరు అన్న మంది?
రామచంద్ర బంజారా అన్న.
రామచంద్ర,
రామచంద్ర బంజారా,
ఖమ్మం జిల్లా అన్న.
ఖమ్మం జిల్లా అన్న.
ఎన్ని ఎకరాలు వేసారు ఈ సంవత్సరం మిర్చి?
2 ఎకరాలు అన్న.
2 ఎకరాలా? ఈరోజు ఎన్ని బస్తాలు వచ్చింది మార్కెట్కి?
50 బస్తాలు.
50 బస్తాలు. 2 ఎకరాల్లో 50 బస్తాలా? ఎంత అయింది రేటు?
20,200 అయింది.
20,200 రూపాయలు. సీడ్ ఇత్తనే మేడం ఇది?
ఇది కార్తీక 1122.
ఓకే అన్నగారు. 20,200 rupees. చెప్పండి.
యూట్యూబ్ ఛానల్కి శ్రేయోభిలాషులకు, ఛానల్లో చూస్తున్న వీక్షిస్తున్న ప్రేక్షకులు, మా ప్రేక్షకుల దేవుళ్ళకు అందరికీ శుభోదయం.
అవును.
ఈరోజు మార్కెట్ 21,150 రూపాయలు జెండా పలకడం జరిగింది. కానీ ఆశించిన రీతిలో రేటు పలకపోవడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు.
కొనుగోళ్ళు
కొనుగోలు 20,000 పైబడి డిలక్స్లు.
అన్న.
డిలక్స్ రకాలకి మంచి డిమాండ్ ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఇది వాతావరణం మీద, దిగుబడి మీద ఆధారపడి ఉంటుందని విశ్వసనీయ వర్గాల అంచనా. అందరూ గమనించి ఇట్టి విషయాన్ని, ఇట్టి ధరని
లైక్ చేయమని చెప్పండి. ఈ వీడియోని ఒక లైక్ చేయమని చెప్పండి.
ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మా labanu యూట్యూబ్ని సబ్స్క్రైబ్ చేసి షేర్ చేసి ప్రతి ఒక్కళ్ళకి
షేర్ చేయండి తోటి రైతులకి. మార్కెట్ సమాచారం తెలియపరచమని చెప్పండి ఇక.
మార్కెట్ సమాచారం తెలియపరచగలరని కోరుతున్నా.
ఓకే అన్న. చూసుకుంటే మార్కెట్ అనేది స్పీడా స్లోనా మీరు కొంతమంది అనుకోవచ్చు. మార్కెట్ అనేది జెండాపాటు 21,500, 21,150 అయినప్పటికీ మార్కెట్ అనేది స్లో అని చెప్పుకోవచ్చు. మార్కెట్ నిన్న స్పీడ్గా ఉన్న మార్కెట్ ఈరోజు స్లో అండి. కొనుగోలు పరంగా చూసుకుంటే ఇంకా కొనుగోలు అయితే కాలేదు. 0.25% కొనుగోలు అని 30% ఇంకా కొనుగోలు అయితే ఉన్నాయండి. టైం వచ్చేసి 8 గంటల 32 నిమిషాలు అవుతుంది. ఇంకా కొనుగోలు అయితే ఇంకా చాలా ఉన్నాయి. మార్కెట్లోకి శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, ఏసీ మిర్చి శాంపిల్స్ ఎన్ని వచ్చినాయి, కొత్త మిర్చి బస్తాలు ఎన్ని వచ్చినాయి అని మీలో చాలామంది అడుగుతున్నారు. ఈరోజు కొత్త మిర్చి బస్తాలు మన ఖమ్మంలో ఇంచుమించుగా ఒక 10,000 నుండి 16,000 బస్తా వరకు రావడం జరిగింది. 10,000 నుండి 16,000 బస్తా. ఏసీ మిర్చి బస్తాలు ఒక 300 వరకు ఉంటాయండి. ఏసీ మిర్చి అడుగుతున్నాను నన్ను కామెంట్ రూపంలో, ఏసీ మిర్చి ధర ఎంత అయింది ఈరోజు అని. ఏసీ మిర్చి ధర ఈరోజు 20,000 రూపాయలు హై రేటు టాప్ రేట్ అయిందండి. పత్తి రేటు 8,000 రూపాయలు, కొత్త మిర్చి 21,150 రూపాయలు అండి. చాలామందికి కూడా 21,000 రాసుకొని కూడా ఈరోజు అందరి కూడా 21,000 రాసుకొని క్యాన్సిల్ చేశారండి మార్కెట్ అనేది. ఎందుకు కారణం మనకు తెలియదు. మరి గుంటూరులో 20,000 హై రేట్ టాప్ రేట్ అయింది కాబట్టి మరి ఖమ్మంలో 21,000 అన్ని రాసుకోలేదు, మరి ఎందుకో తెలియదు మనకి. 20,000 రాసుకొని 21,000 రాసుకొని 20,000కే మళ్ళీ ఏ రూపాయలు తగ్గించి అయితే 20,000 రాసుకోవడం జరిగిందని చెప్పుకోవచ్చు. కొనుగోలు పరంగా చూసుకున్నట్లయితే ఈరోజు వరంగల్ మార్కెట్లో 21,200 రూపాయలు హై రేటు జెండా పాట అండి. 21,200 వరంగల్లో, ఖమ్మంలో 21,150 రూపాయలు, గుంటూరులో 20,000 రూపాయలు తేజ కొత్త మిర్చి ధరలు అని చెప్పుకోవచ్చు. మిర్చి మార్కెట్ నుండి ప్రతిరోజు కూడా మార్కెట్లో మిర్చి ధరలు ఎంత పెరుగుతున్నాయి, ఎంత తగ్గుతున్నాయి, ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా మన ఛానల్ నుండి రావడం జరుగుతుంది. కొత్తగా చూసిన వారు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎప్పటి నుంచి మన ఛానల్ చూసేవారు ఒక లైక్ చేయండి ఈ వీడియోకి. ఓకే, బాయ్ అండి.